Let us begin this occasion now. I request our Reverend Chairman Sir to address the gathering.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి, నాతో వేదిక పంచుకున్నటువంటి సోదర సమానులు రెసిడెంట్ డైరెక్టర్ సాయిరాజ్ గారికి, అలాగే రెసిడెంట్ డైరెక్టర్ వరం గారికి, డీన్ సురేష్ రెడ్డి గారికి నా శుభాశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా చిన్నారుల తల్లిదండ్రులందరికీ కూడా నా ఆశీస్సులు. ఎందుకంటే అంత చిన్నవాళ్ళే వయసులో నాకు అన్న అనమాట. అందులో ఎవరి పని వాళ్ళం మనం చేస్తేనే ఆ పిల్లలు వృద్ధి చెందుతారు. వాడి పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఎప్పుడు కూడా డిస్కస్ చేసుకుంటూ ఉండాలి. ఎలాగ తీసుకొచ్చి మీరు జాయిన్ చేశారు, కొంతమంది 6thలో జాయిన్ చేసి ఉంటారు, కొంతమంది ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడే చదువుతూ ఉండొచ్చు. సో ఏదేమైనప్పటికీ విద్యార్థులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, మా పని మేము చేస్తున్నాం, టీము మేనేజ్మెంట్ మా పని మేము చేస్తున్నాం, అలాగే మీ పని మీరు చేస్తున్నారు. సమస్యలు ఏంటంటే ఇప్పుడు ఇవాళ ప్రత్యేకంగా ఈ మీటింగ్ ఎందుకు అవసరమైంది, 9th క్లాస్లో అక్కర్లేనటువంటి, 8th class అక్కర్లేనటువంటి ఈ మీటింగ్ దేనికి అవసరమైంది అంటే, విద్యార్థులు 10th class complete చేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ స్టెప్కి సంబంధించి అంటే ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకోవాలన్నా, బైపీసీ తీసుకోవాలన్నా, ఎంఈసీ తీసుకోవాలన్నా, ఏది తీసుకుంటే వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎవరెవరు ఏదో చెప్తే దాన్ని మనం పాటించాలా. మన పిల్లల యొక్క ఇష్టాన్ని బట్టి, వాళ్ళ యొక్క తత్వాన్ని బట్టి, ఇష్టము తత్వం రెండు మాట్లాడుతున్నా చూడండి, వాళ్ళకి ఇష్టమై ఉండాలి అది. అలాగే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ తత్వానికి నా ఇష్టానికి మ్యాచ్ అవ్వకపోవచ్చు. కాబట్టి వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉందో మనకు తెలుసు కాబట్టి బద్దకస్తులా, కష్టపడేటువంటి తత్వం ఉందా, తెలివైన వాళ్ళ కేవలం కష్టపడటం వల్ల చదువుతున్నారా, ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని, అలాగే మన ఆర్థిక స్థితులు కూడా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు మన ఆర్థిక స్థితి, మనం వ్యాపారం చేస్తున్నామా లేకపోతే వ్యవసాయమా, లేదా మన ఉద్యోగమా, మన పిల్లలు ఎలా సెటిల్ అవ్వాలనుకుంటున్నారు అంటే రేపొద్దున వాళ్ళు స్టడీస్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ మన వ్యాపారంలోకి వాళ్ళని తీసుకురావాల్సి వస్తుందా, లేదా వాళ్ళు యుఎస్ లేదా కెనడానో అందరూ వెళ్తున్నట్టే అలా వెళ్ళి వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోతే బెటర్గా ఉంటుందా అంటే ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. అంతేగాని ఏదో అని చెప్పి మనం నిర్ణయం తీసేసుకుని అయిన తర్వాత అరే మనం అలా కాకుండా ఇలా చేసి ఉండాల్సింది. జనరల్గా వ్యాపారస్తులు చాలామంది దెబ్బలాడుతూ ఉంటారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు కూడా, ఒక ఆయనకి పెద్ద వ్యాపారం ఇక్కడ, ఇద్దరు బాగా చదివేసుకున్నారు. ఒకటికి ఐఐటీలో సీట్ వచ్చింది, ఒకటికి NITలో సీట్ వచ్చింది. ఇద్దరు బాగా చదివేసుకుంటే ఒకడేమో 50 లక్షలు, ఇంకోటి 80 లక్షలు డ్రా చేస్తున్నారు. వాళ్ళిద్దరికి 5 day week. ఇంటికి వచ్చినప్పుడు చూస్తే అలా 7 రోజులు కొట్టుకుంటానే ఉంటాడు, 24x7 వ్యాపారంలో డబ్బులు బాగానే సంపాదిస్తున్నాడు. కానీ పొద్దుటెప్పుడో పోయి సాయంత్రం దాకా రాకపోవడం, టెన్షన్స్ ఇవన్నీ చూసి ఈ 5 రోజులే వాళ్ళు వర్క్ చేసి 2 రోజులు ఎంజాయ్ చేస్తారు కదా, సాటర్డే సండే. సో ఇటువంటి వాతావరణంలో ఏమవుతుందంటే వాళ్ళు they are not interested to come back. Daddy ఎందుకు డాడీ మీరు చేసినంతకాలం చేసి దాన్ని అలాగా ఆపేయండి, we are very happy. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత భార్య ఒపీనియన్ కూడా తీసుకోవాలి. ఇక్కడికి వస్తే మళ్ళీ నా భర్త నాకు దొరకడు పూర్తిగానే, ఇక్కడైతే బాగానే ఉంటుంది, నేను ఉద్యోగం చేసుకున్నాను కదా. రకరకాల ఇష్యూస్ వల్ల పిల్లలు వెనక్కి రావట్లా. వెనక రాకపోతే తల్లిదండ్రులు నన్ను అంటూ ఉంటారు, నవ్వుతూ నవ్వుతూనే నన్ను అంటూ ఉంటారు, మా వ్యాపారాన్ని తిరుమల గారు క్లోజ్ చేయించేశారు, పిల్లలు దీంట్లో రావట్లేదని. అది నా తప్పు కాదు యాక్చువల్గా, అంటే పిల్లలు రావట్లే ఇష్టంగానే. అలాగే చాలామంది పిల్లలు యుఎస్ వెళుతున్నారు, కెనడా వెళుతున్నారు, అక్కడ లైఫ్ స్టైల్స్ బాగుంటాయి, బాగుండి ఇక్కడికి రావడానికి వాళ్ళు ఇష్టపడరు. ఇక్కడ అన్నీ మనకు తెలిసిందే కదండి, పాలిటిక్స్, రకరకాల ఇష్యూస్. ఇక్కడ మనం చూస్తూ ఉంటాం కదండి, బయటకు వెళ్తే కులాల గురించి, మతాల గురించి, తర్వాత ఇక రాజకీయాల గురించి చిన్న చిన్న వాటికి కూడా ఇదైపోతూ ఉంటాం. ఇప్పుడు ఇది మా అబ్బాయి ఉన్నాడు, అక్కడికి వెళ్ళేటప్పుడు యుఎస్ వెళ్ళేటప్పుడు అన్నాడు, డాడీ అక్కడ నేను పీజీ చేసి సూపర్ స్పెషాలిటీ చేసి నేను వచ్చేస్తాను అన్నాడు. తర్వాత మళ్ళీ పెళ్ళి అయింది, మళ్ళీ అమ్మాయి డాక్టరు. నన్ను అందరూ భయపెట్టేవారు, అలా అంటారు కానీ వెనక రారు అని చెప్పి. సరే ఎప్పుడు రా అంటుంటే ఇంకో 3 years daddy super speciality అయిపోతుంది కదా మీ కోడలిది, అయిపోయిన తర్వాత వస్తానంటాడు. ఎప్పటికీ కూడా నాకు ఎంతో కొంత అపనమ్మకం, ఎందుకంటే అక్కడ లైఫ్ స్టైల్, ఆ జీవన విధానం అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడికి వస్తే పడలేరు యాక్చువల్గా, అక్కడ అలవాటు పడినాళ్ళు. మనం ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి సమస్యలన్నీ ఫేస్ చేసాం కాబట్టి మనం ఇబ్బంది లేకుండా మనం గెంటుతూ ఉంటాం. ఈ రక మావాడు వచ్చేస్తాడులేండి, మళ్ళీ రావట్లేదు నేను అంటలేదు. అంటే ఈ మేడే ప్రామిస్ 5 years తర్వాత వచ్చేసి ఇక్కడ హాస్పిటల్స్ ఇక్కడ పెట్టాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం మేము. వచ్చేస్తాడు వాడు, నా మీద ఉన్న గౌరవం కొద్దీ వచ్చేసే ఉద్దేశం ఉంది, లేదా నా కూతురు అల్లుడు ఇక్కడే ఉన్నారు కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. అంటే ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుని అక్కడ భార్య భర్త ఇద్దరు కూడా, అంటే పిల్లల తల్లి తండ్రి ఇద్దరు కూడా ఆలోచించి వీళ్ళు ఏ డైరెక్షన్లో తీసుకెళ్తే బెటరు అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళ తత్వాన్ని బట్టి ఒక మంచి నిర్ణయాన్ని మనం తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఏదో నా వాయిస్ శంకు అంటాం కదండి, అయ్యే నీళ్లు చెంబులోంచి పోసేదానికన్నా శంకులోంచి పోస్తే దానికి వాల్యూ కూడా ఎక్కువ, నమ్మకం కూడా కలుగుతుంది, విశ్వాసం ఉంటుంది కదా. దాని గురించి నేను కూడా వచ్చి అడ్రస్ చేయడం అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది ఎవ్రీ ఇయర్.
సో ఎవ్రీ ఇయర్ జరిగేటువంటి మీటింగే. సరే, ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియచేయాలి. మీ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోటి ఎంతో ఇష్టంగా పెంచుకున్నటువంటి మీ చిన్నారుల్ని మాకప్ప చెప్పి మమ్మల్ని కూడా అందులో ప్లేయర్స్గా చేసినందుకు మాకు కూడా బాధ్యత పోవడానికి మా ఎంటైర్ టీం కష్టపడుతుంది. మీకు తెలియదు కదా, భీమవరంలో ఉన్నటువంటి వాతావరణం చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాకు బ్రాంచ్లు చాలా చోట్ల ఉన్నాయి. మనం తణుకు పెట్టాము, పాయకరావు పెట్టాము, వైజాగ్ ఉంది, రాజమండ్రి ఉంది. ఇక్కడ భీమవరంలో కొంచెం ఆ పిల్లల్ని పెంచడం కానీ పిల్లల్ని కంట్రోల్ చేయడం కానీ చాలా చాలా కష్టమైన పని. పేరెంట్స్ సహకారం కూడా కొద్దిగా అన్ని చోట్లతో పోలిస్తే ఇక్కడ కొద్దిగా తక్కువే, కొద్దిగా తక్కువే. కానీ పర్వాలా, మ్యాక్సిమం మేము ఆ సహకారాన్ని తీసుకోగలుగుతున్నాం. మిగతా స్కూల్స్ మాట ఎలా ఉన్నా మనకైతే మాత్రం పేరెంట్స్ మ్యాక్సిమం సహకరిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు మ్యాక్సిమం కంట్రోల్ చేసి ఆ వినయాన్ని, విధేయతని, పెద్దల వాళ్ళకి ఉండాల్సినటువంటి గౌరవాన్ని ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పుతూ, విలువలు నేర్పుతూ బాధ్యతగా వాళ్ళు ఉండే విధంగా వాళ్ళు మనం తయారు చేసి, అవి కూడా 300 నుంచి 500 ఎకరాలు క్యాంపస్ ఎన్ఐటీలు అన్నీ కూడా. అయితే ఐఐటీలకి ఎన్ఐటీలకి తేడా ఏంటంటే, ఐఐటీలో లోకల్ రిజర్వేషన్ లేదు. ఎవడికి మంచి ర్యాంక్ వస్తాడు, తమిళియన్ అయినా మలయాళీ అయినా అస్సాం నుంచి కానీ గుజరాత్ నుంచి కానీ వచ్చిన టాపర్స్ అంతా అక్కడికి వచ్చేస్తారు. బట్ ఎన్ఐటీలకు మాత్రం చిన్న డిఫరెన్స్ ఉంది. ఏంటంటే ప్రతి స్టేట్లో ఉన్న ఎన్ఐటీలో సగం సీట్లు లోకల్ వాళ్ళకి. అంటే ఇప్పుడు తాడేపల్లిగూడెం NIT తీసుకుంటే అందులో కంప్యూటర్ సైన్స్లో 60 సీట్లు ఉన్నాయనుకోండి, 30 సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఈ 13 జిల్లాల వాళ్ళకే. వరంగల్ ఎన్ఐటీలో తెలంగాణకు చెందిన వాళ్ళకి ఇది సగం సీట్లు, మిగతా సగం సీట్లు కూడా throughout India open competition, India నుంచి అన్ని చోట్ల నుంచి కూడా వస్తారు. అందుకని మనం ఇక్కడికి వెళితే తాడేపల్లిగూడెం ఎన్ఐటీకి వెళ్తే తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు, సుమారుగా ఒక 60 నుంచి 65% ఉంటారు. 50 ఏమో మామూలుగా లోకల్ రిజర్వేషను, ఇంకో 15% మెరిట్ ఆర్డర్లో వచ్చేసిన వాళ్ళు, సుమారుగా ఒక 35% అదర్ స్టేట్స్ వాళ్ళు ఉంటారు. మొత్తం అన్ని స్టేట్స్ వాళ్ళు ఉంటారు అందులో. ఇది ఎన్ఐటీలు. కానీ ఇవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ తోటే నడుస్తాయి. మీకు ఒక విషయం చెప్పాలి, నేను 4 years బ్యాకే ఒక సర్వే జరిగినప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని చూస్తే, ఐఐటిలో ఒక విద్యార్థి 4 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేటప్పటికి కేంద్ర ప్రభుత్వం ఒక స్టూడెంట్ మీద పెట్టిన ఖర్చు ఎంత అని చెప్పి లెక్కేస్తే 37 lakhs. అంటే మన పిల్లాడిని మనం ఐఐటిలో పెట్టడం వల్ల ఆ 4 ఏళ్ళు వాడు కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేటప్పటికి మన పిల్లాడి మీద కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది 37 లక్షలట 4 సంవత్సరాలు అయ్యేటప్పటికి. మీకు డౌట్ వస్తుంది, మా వాడికి ఏమైనా ఇస్తారా డబ్బులు? ఎవరు అంటే వాడికి అక్కడ చదువుతున్నందుకు అక్కడ పెట్టిన ప్రొఫెసర్ల జీతాలు, అక్కడ చదువుతున్నటువంటి R&D work, ఆ క్యాంపస్ మెయింటెనెన్స్లు, పవరు, హాస్టల్ సబ్సిడీలు, ఫుడ్, ఏవైతే అక్కడ ఏదైతే జరుగుతుందో ఆ యాక్టివిటీకి పెట్టేటువంటి మొత్తం ఖర్చు డివైడెడ్ బై అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ సంఖ్య వేస్తే ఒక్కో విద్యార్థికి ఎంత ఖర్చు అయిందో లెక్కలేస్తారు. ఆ విధంగా తీసుకుంటే 37 lakhs ఒక స్టూడెంట్ మీద అవుతుందటండి. అదే మనం NITలు తీసుకుంటే సుమారుగా 20 lakhs అవుద్ది. అంటే కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టేది ఒక్కో విద్యార్థి మీద. సో NITలు కూడా చాలా మంచి మంచి విద్యా సంస్థలు అవి. సో వాటిల్లో చదవాలి చదివితే, ఐఐటీలు కాకపోతే. నెక్స్ట్ వచ్చేటప్పటికి IIIT, ఇవి కూడా International Institute of Information Technology IIITలు. So ఇవి కూడా కేంద్ర ప్రభుత్వ అండతోటే నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ మూడు కూడా చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు. కాబట్టి మన పిల్లలు అలాంటి చోటకు వెళితే అన్ని రాష్ట్రాల నుంచి పిల్లలు ఉంటారు కాబట్టి ఒక మంచి కల్చర్ని మన పిల్లలు డెవలప్ చేసుకుంటారు, మంచి కల్చర్ని డెవలప్ చేసుకుంటారు. పక్క వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటారు. తెలుగు వాళ్ళ దగ్గర నుంచి తెలుగు వాళ్ళు నేర్చుకోవడానికి ఏముండదు, ఏమంతేనమ్మా? అందులో ఒకే ఊరు వాళ్ళు నేర్చుకోవడానికి ఏముండదు, ఊరంతా ఒకటే కల్చర్ ఉంటుంది. అలా కాకుండా రూమ్లో రూమ్మేట్స్, క్లాసులో డిఫరెంట్ వీళ్ళు ఉంటారు కాబట్టి ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నేర్చుకుంటారు. తర్వాత మన వాళ్ళు మైనారిటీ కూడా అవుతారు. అక్కడికి వెళ్తే మన వాళ్ళు మెజారిటీ ఉన్నంతసేపు తొల్ల కొట్టేస్తుంటారు. తెలియదే ఉంది మీకు. ఇప్పుడు ఇక్కడే ఉందనుకోండి, లోకల్ మన SRKR తీసుకుంటే SRKRలో అంతా లోకల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. మన దేశం చుట్టుపక్కల అంతా ఎవడన్నా ఒకరు ఏదన్నా అన్నా కూడా వెంటనే తొడగొడతాడు, చూసుకుందాం అంటాడు. మైనారిటీ ఉంటే నోరు మూసు కూర్చుంటారు, అంటే కంట్రోల్ అయిపోతుంటారు మైనారిటీగా ఉంటే. కాబట్టి ఇప్పుడు మనం నార్త్ ఇండియా చూస్తూ ఉంటాం, మన పిల్లలు నార్త్ ఇండియా వెళ్తారు. ఇక్కడ స్పీడ్ స్పీడ్గా ఉన్న పిల్లలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ స్పీడ్ తగ్గిపోద్ది, తగ్గి వాళ్ళ బుర్ర అంతా కూడా స్కిల్స్ మీద పెడతారు, అహం తగ్గిపోద్ది, కులం గురించి మాట్లాడుకునే అవకాశం ఉండదు అక్కడ. ఆ విధంగా పిల్లల్లో ఎలాంటి మనం ఏవైతే ఇవి ఉండకూడదని అనుకుంటామో అవన్నీ పోయి పిల్లలు మంచిగా తయారయ్యి వాళ్ళ తెలివితేటలు పూర్తిగా వాళ్ళ ఎదుగుదల కోసం వాళ్ళు వాడటం వల్ల పిల్లలు మంచి మంచి స్థితికి వెళ్తారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ మూడు చాలా చాలా పాపులర్ అనమాట. వాటిల్లో ప్రత్యేకంగా మనకి లాస్ట్ ఇయర్ 75 సీట్లు వచ్చినాయి. అందులో ఆ మూడు గవర్నమెంట్ అయితే బిట్స్ ఒకటి ఉంది కదండి, Birla Institute of Technology and Science. ఇది రాజస్థాన్ పిలానీలో ఉంది. ఫస్ట్ టైం అక్కడ పెట్టారు, ఎప్పుడో బాగా పాపులర్, ఐఐటి తోటి సమానం అది. తర్వాత హైదరాబాద్లో పెట్టారు, నెక్స్ట్ గోవాలో పెట్టారు, ఇంకోటి రాంచీలో ఉంది. మొత్తం 4 ఉన్నాయి ఇవి. ఈ 4 కూడా ఆల్మోస్ట్ ఐఐటీలకి సమానం, ప్రైవేట్వే కానీ ఐఐటీలకి సమానం, బట్ ఫీజులు ఎక్కువ. దగ్గర దగ్గర సంవత్సరానికి 6 లక్షలు అయిపోతుందండి. అంటే మరి గవర్నమెంట్ ఫండింగ్ లేదు కదా, మన డబ్బులతోటి ఆ సంస్థ నడుస్తుంది. ఒక్కొక్క స్టూడెంట్కి ఫుడ్ తోటి కలిపి సుమారుగా 6 నుంచి 7 లక్షలు అయిపోద్ది. అంటే దగ్గర దగ్గర మనం ఒక 27-28 లక్షలు వేసేసుకోవచ్చు ఇంజనీరింగ్ అవ్వడానికి అక్కడ. కానీ బ్యూటిఫుల్ క్యాంపస్. నేను హైదరాబాద్ బిట్స్ చూశాను, పిలానీలో బిట్స్ చూశాను, చాలా మంచి క్యాంపస్. అక్కడ కూడా అంతా మేధావులే. కాకపోతే ఇప్పుడు అంతా డబ్బు ఉన్న వాళ్ళ పిల్లలే ఉంటున్నారు. కారణం మామూలాడు అంత డబ్బు కట్టలేడు కాబట్టి వెనకాల డబ్బు ఉన్న వాళ్ళు మాత్రం అందులో చదివించుకోగలుగుతారు. అలా అని చెప్పి అంత తేలికేం కాదు. మళ్ళీ వాడు ఎగ్జామ్ పెడతాడు, బిట్స్ అని సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో మంచి స్కోర్ తెచ్చుకుంటేనే అందులో సీట్ వస్తుంది. కాబట్టి వాళ్ళంతా తెలివైన డబ్బున్న వాళ్ళ పిల్లలు అనమాట. అంటే అర్థమైందా?
ఐఐటీల్లో తెలివైనటువంటి వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళు డబ్బున్న వాళ్ళు అవ్వచ్చు, పేదవాళ్ళు అవ్వచ్చు, కానీ బిట్స్లో మాత్రం డబ్బున్న తెలివైనటువంటి వాళ్ళ పిల్లలు ఉంటారు అందులో. అది వాటికి ఉన్నటువంటి తేడా ఆ 75 సీట్లకు సంబంధించి. 2018 మనం ఇక్కడ క్యాంపస్ స్టార్ట్ చేసేటప్పుడు వరం గారు, సాయిరాజు గారు నన్ను కలిసినప్పుడు అసలు ఏంటి అక్కడ భీమవరం పరిస్థితి ఏంటని చెప్పి నేను కూడా ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేస్తే ఇక్కడ లోకల్ స్కూల్స్ ఫ్రెండ్స్ ఉన్నారు నా కరస్పాండెంట్లు. తిరుమల గారు, మీ కైండ్ ఆఫ్ సిస్టమ్ ఇక్కడ వర్కౌట్ అవ్వదు, భీమవరం ప్రజలు మరీ మీ అంత స్ట్రిక్ట్గా ఉంటే ఇక్కడ ఇష్టపడరు, వీళ్ళకి ఎక్కువ గంటలు స్టడీ అవర్స్ అయి పెడితే మీ దగ్గర జాయిన్ చేయరు, చక్కగా మార్నింగ్ 8:30 9 గంటలకు వెళ్ళి సాయంత్రం 4, 4:30 వదిలేయాలి, అంతేగాని మీరు 6:30 దాకా కూర్చోబెట్టి నైట్ స్టడీ అవర్స్ ఎలాంటి అంటే అసలు ఇష్టపడరు, మీకు పని అవ్వదు ఇక్కడ. పైగా మీరు ఎవరినన్నా చేయి చేసుకుంటే ఓ 10 మంది 20 మంది వచ్చేస్తారు దెబ్బలాడడానికి, కాబట్టి మీ ఆటలు ఇక్కడ సాగవు. కొంతమంది అయితే నాతోటి ఎటకారం కూడా చేశారు, ఇక్కడ మీ ఆటలు సాగవు అని చెప్పి. నేను వీళ్ళతో కూడా డిస్కస్ చేస్తే కొంచెం ఉంటుందండి, స్కూల్ పిల్లలు కూడా బైక్లు వేసి తిరిగేస్తుంటారు ఇక్కడ. నా అనుభవం నాకున్నాయి. రాజమండ్రి తిరుమలలో హాస్టల్లో చదివించే పిల్లల పేరెంట్స్ ఆడకొచ్చి కొంతమంది మదర్స్ ఫాదర్ని రానివ్వకుండా ఆయన బయటెట్టి మదర్ వచ్చి లోపలికి వచ్చి గోల పెట్టేది చాలా సందర్భాల్లో. మా వాడు 9th class కదా, బండి కొనమని గొడవ పెట్టేస్తున్నాడు, బండి కావాలంటే సెలవులకు వచ్చినప్పుడల్లా హాస్టల్ని తీసుకెళ్ళినప్పుడల్లా ఇబ్బంది పెడుతున్నాడు. ఏరా అంటే మా ఫ్రెండ్స్ అందరికీ ఉందా నువ్వే కొనట్లేదని అంటున్నాడు. మేము చూస్తే చిన్న కుటుంబం ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పి ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ వాతావరణం నాకు ఐడియా ఉంది. వీళ్ళిద్దరు కూడా అదే చెప్పారు. అప్పుడు నేను ఒకటే అన్నా, భీమవరాన్ని మార్చేద్దాం, భీమవరాన్ని మార్చేద్దాం అన్నాను. ఏమంటే మార్చామో పర్వాలేదు, ఎంత కొంత మార్చాం కదండి. ఇప్పుడు అందరు కరస్పాండెంట్లు అంటున్నారు, ఏంటి వీళ్ళని అసలు పేరెంట్స్ ఏమంటలేదు ఏంటని. వేస్తున్నాం పిల్లల్ని ఒకటి వేస్తున్నాం, ఒకటి ఇవ్వకపోతే మీరు ఏమనకుండా మేమే అనకపోతే రేపు పోలీసులు కొడతాడు. కట్టను, మీరు కొట్టరు, మేము కొట్టొద్దు, ఎవ్వరం కొట్టొద్దు. ఆడు తప్పు చేసినా మనం ఏం అనకపోతే ఏదో పెద్ద తప్పు చేస్తాడు ఏదో రోజుని. ఎవడు కొడతారండి? పోలీస్ స్టేషన్ నుంచి కాలు వస్తుంది కొట్టకపోయినా. ఈ బాబు మీ బాబేనా, మేము మా కస్టడీలో తీసుకున్నా వచ్చి ఒకసారి కనపడండి అని. ఇంకేమైనా ఉండదాం, అయిపోయినట్టు చరిత్ర. ఫస్ట్ టైం మళ్ళీ మనం తిట్టుకుంటాం. ఇటు చిన్నప్పుడు చాలాసార్లు తప్పు చేసినప్పుడు మనం ఏం అనకపోవడమే ఈయన ఇక్కడ దాకా తీసుకొచ్చింది అని చెప్పి. అందుకని మేము మీ తర్వాత తల్లిదండ్రుల తర్వాత బాధ్యత మాదే గురువులది. కాబట్టి నేను ఎప్పుడన్నా పెద్ద తప్పు చేస్తే ఒకటి వెయ్యండి పర్వాలేదని అంట. ఎందుకంటే ఒకటి వేస్తే ఏముంది, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుద్ది కొట్టిన చోట, ఏమన్నా అంతేనా? ఈ మీద ఒకటి వేసామనుకోండి కొద్దిగా తట్టు వస్తుంది, సర్క్యులేషన్ పెరుగుద్ది, ఏం కాదు అక్కడ. అలా కాకుండా అల్లచిల్లరగా బైక్ వేసి తిరిగి ఎక్కడో పడితే ఏ కాలు ఇరిగిపోతే హాస్పిటల్ బెడ్ మీద ఉంటున్నాడు కదా 3 నెలలు, అప్పుడు మాట్లాడడం మళ్ళీ మనం. ఒక్కొక్కసారి పేరెంట్స్ నేను చూస్తూ ఉంటానండి, ఒక పేరెంట్ విషయంలో చెప్తున్నాను నేను. ఒక పేరెంట్ విషయంలో మా టీచరు బాగా అల్లరి చేస్తున్నాడని చెప్పి తట్టుకోలేక, ఇంకా ఎంత చెప్పినా తట్టుకోలేక వీపు మీద ఒకటి వేసింది. వేస్తే తట్టు వచ్చింది. యాక్చువల్గా ఆ పిల్లడు 8th class పిల్లడు, తట్టు వచ్చింది వీపు మీద. తట్టు వస్తే ఆవిడ పెద్ద పట్టించుకోలేదు, మళ్ళీ కౌన్సిలింగ్ చేసింది, అయిపోయింది. పిల్లాడు చెప్పలేదు ఇంటికి వెళ్ళాక. వాళ్ళ మదరు వీడు స్నానం చేసేటప్పుడు షర్ట్ ఇప్పుకుని బాత్రూమ్కి వెళ్తుంటే ఎర్రగా కొద్దిగా కందిపోయి కొద్దిగా తట్టు కనపడుతుంది, ఏంట్రా అని అడిగింది. అడిగితే వీడేదో చెప్పాడు. చెప్తే ఎందుకు కొట్టారా అంటే ఊరికే మమ్మీ పక్కడితో మాడుతుంటే కొట్టేసింది ఆవిడ. అలాగే చెప్తాడు కదా, తప్పు చేసింది ఎందుకు చెప్తాడు అంతే. ఈవిడికి ఇరిటేషన్ వచ్చేసింది. కొడతా, ఎప్పుడు నీ మీద మీ నాన్నగా నేను కానీ చేయి చేసుకోలేదు, నా సంగతి తేలుద్దామని చెప్పి వెంటనే వాళ్ళ ఆయనకి కబురు చేసింది. చూద్దాంలే పొద్దున్న వెళ్దామని అన్నాడు. పొద్దున్న తట్టు ఉండదు కదా, ఇప్పుడు అర్జెంటుగా తీసుకెళ్తారా తీసుకెళ్ళరా, పొద్దున్న తట్టు ఉండదు. ఈ లోపు వాట్సాప్లో ఫోటోలు కూడా తీసేసి ప్రిన్సిపాల్కి మా ఇన్ఛార్జెస్కి అందరికీ పెట్టేసింది. ఇది 2 years back జరిగిన గొడవ అనమాట. అంటే ఎమోషన్ చూడండి ఎంత ఎమోషను. ఆయన అంటాడు ఫోన్లో ఏమైందని అంటే తట్టు వస్తే ఏమైందో మనం ఎలా కొట్టలేకపోతుంది ఏమంటే, అసలు నువ్వు పిల్లాన్ని కన్నావా, పెద్ద పెద్ద డైలాగులు, అసలు నువ్వు తండ్రివేనా, అడిగింత తట్టు వచ్చిందంటే నీకు బాధ లేదంటే, ఆయన వస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో పక్కన ఉన్నాడు, ఎక్కడికంటే ఇలా గోలెటేస్తుందంటే నడు నేను వస్తానని చెప్పి ఆయన పని ఉందండి అసలు చెప్పండి అసలు ఆయనకి పని ఉందా? ఆయన ఈలోపు మేనమామ ఫోన్ చేస్తే కుర్రోడు మేనమామ వచ్చేసాడు పక్క ఊళ్ళో నుంచి, మొత్తం ఈ బ్యాచ్ అంతా కలిపి వచ్చేసారు. వచ్చేసి ముందు దాన్ని పిలవండి, ఆ టీచర్ని చూడండి ఎంత అగౌరవపరచడం, దాన్ని పిలవండి ముందు, తండ్రి కదా ఆవిడ ముందు దాన్ని పిలవండి, ఇంతలా కొడద్దా, ఏది ఉంటే మాకు చెప్తే మేమే చూసుకుంటాం, అలా తీసుకెళ్ళిపోతాం, టీసీ ఇచ్చేయండి. రావణ్ అని ఆడవాడు చేస్తే ప్రిన్సిపాల్ చెప్తుంటే మేము పిలవం టీచర్ని. టీచర్ని పిలిస్తే ఇంకా టీచర్ వీక్ అయిపోద్ది కదమ్మా, ఎప్పుడు ఎవరిని ఏమన్నా కదా, ఇంకా మిగతా పిల్లలు పాడైపోతారు కదా, అందుకని ప్రిన్సిపాల్ ఏదో చెప్తుంటే అవలా అవ్వకపోతే నాకు కాల్ చేశారు మా ప్రిన్సిపాల్. కాల్ చేస్తే వచ్చి కూర్చున్నా, ఏంటమ్మా అంటే ఇలా ఇలా చెప్పుకొచ్చారు. అమ్మా అలా కదమ్మా, జస్ట్ కొట్టింది ఆవిడ, మీకు ఏమన్నా తోటికోళ్ళ, మీకు ఏమన్నా శత్రువా, మీ బిడ్డను అలా వదిలేస్తే అల్లరి చేస్తున్నాడు, అందుకని భయపడడం కోసం దెబ్బేసింది, ఏముంటుందమ్మా పొద్దున్నకి తగ్గిపోద్ది కదా అని చెప్పి నేను అన్నీ చెప్తే ముందు ఆవిడని పిలవండి సార్ అంటది. మళ్ళా నేను ఒకటే చెప్పాను, ఆవిడని నేను పిలవనమ్మా, నీకు సారీ చెప్పాలంటే కనుక నేనే సారీ చెప్పేస్తాను అంటే మీరు చెప్పడం ఏంటంది, ఆవిడని ఎంప్లాయ్ చేసింది నేనే కదా, నా దగ్గర పని చేస్తుంది, ఆవిడ చేసింది తప్పు అయితే ఆ తప్పుకు నేను బాధ్యత వహించి నేను నీకు సారీ చెప్తున్నా. నాకు ఇప్పుడు 2 ఆప్షన్స్ ఉన్నాయి, నేను నీకు సారీ కనుక చెప్తే నేను చేసేది నువ్వు కావాలంటే ఇప్పుడే టీసీ ఇచ్చేస్తాను, నువ్వు వద్దన్నా కానీ ఈ రన్నింగ్లో టీసీ ఇచ్చేస్తాను, నెక్స్ట్ ఇయర్ తీసుకెళ్ళి ఈ స్కూల్లో వద్దు అంటే. అదేంటంటే ఏమో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎవరో కొడతారు గోక్కుని, అందరు నేను ఎక్కడ కాపలా కాస్తాను, నీ బిడ్డ చేసి అల్లరి తట్టుకోలేక ఎవరిలోడు కొడితే మళ్ళీ ఇంకో 10 మందిని వేసుకొస్తామమ్మా, ఇక్కడ దయించి నీకు టీసీ ఇచ్చేస్తాను, ఇప్పుడు తీసుకెళ్ళిపో, నేను సారీ చెప్పేస్తాను నెక్స్ట్ ఇయర్ అన్నా. ఇంకా వెంటనే లైన్లోకి వచ్చింది. ఇలా పక్కన ఉందని ఏదో మాట్లాడిపోయాడు, మీరు మాట్లాడకండి అని చెప్పాను. ఏమవుతాడంటే ఫ్రెండ్ అన్నాడు, మీకు సంబంధం లేదు, తల్లిని తండ్రి ఉన్నారు మీకు ఎందుకంటే చెప్పి ఆయన కంట్రోల్ చేస్తే ఇంకా వెళ్ళిపోయింది ఒకటి, కాముగా వెళ్ళిపోయింది. కరెక్ట్గా 3 నెలలకే గ్రౌండ్లోనూ ఆడుకుంటున్నారు, బాల్ తోటి కాలుతోటి తన్నుకుంటూ ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే వీడు పరిగెడుతుంటే వేరే వాడి కాలు అడ్డుపడి ముందు పడిపోయాడు. ముందు పడిపోతే చెయ్యి ఫ్రాక్చర్ అయిపోయింది.
చేయి ఫ్రాక్చర్ అయితే అదే ఇన్ఛార్జ్ ఫోన్ చేసి బాబు ఇలా ఆడుకుంటూ ఉంటే చెయ్యి ఫ్రాక్చర్ అయింది, మేము హాస్పిటల్కి ఆల్రెడీ పంపిస్తున్నాం, మీరు పలానా హాస్పిటల్కి రండి అంటే వాళ్ళు సైలెంట్గా వచ్చి హాస్పిటల్కి వచ్చి బాబుని తీసుకుని వెళ్ళిపోయారు. Same candidate. తర్వాత ఏదో సందర్భంలో ఆవిడ వచ్చినప్పుడు నేను అన్నాను అనమాట, అమ్మ చెయ్య పెట్టి ఒక దెబ్బ వేస్తే మీరంత ఫీల్ అయ్యారు కదా, ఇవాళ చెయ్య ఇరిగిపోయింది యాక్చువల్గాను, మీరు మాట్లాడలేదు చూసారా అంటే కారణం ఏంటంటే వాడు ఎవరినో తన్ని పడిపోయి చెయ్యి ఇరిగిపోతే మీరు మాట్లాడట్లా, క్రమశిక్షణ కోసం ఒక చిన్న దెబ్బ ఎత్తే మీరు ఎందుకమ్మా అలా ఫీల్ అయ్యారంటే సారీ సార్ అని చెప్పి ఆవిడ. అంటే ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నా, మీ పిల్లలు 10th అయిపోయి ఇంటర్మీడియట్కి వస్తున్నారు, ఇంకా చిన్నపిల్లలు ఎప్పుడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా గురువులకి ఎప్పుడూ ఏ కక్ష ఉండదు. వాళ్ళ
ఫాస్ట్గా ఉంటుంది. ఎస్ఆర్ఎంలో జాయిన్ అయినా చాలా కల్చర్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. కానీ మన పిల్లలు ఆ కల్చర్లోకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి చదువుకోవాలి. మేము కానీ సార్ కానీ వర్మ సార్ కానీ చాలా ఐఐటీలకి, మేము చాలా ఐఐటీలకి ఎన్ఐటీలకి వెళ్ళి చూస్తూ ఉంటాం. వాళ్ళ డ్రెస్ సెన్స్ కానీ చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళ యొక్క ఆ బిహేవియర్ కూడా చాలా దారుణంగా కనిపిస్తూ ఉంటుంది, భయం వేసేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు అదే మన పిల్లలు ఇక్కడ జాయిన్ చేసామా అని. కానీ అది కాదు, ఉంటాం కానీ మనం మన కల్చర్ని మనం కాపాడుకోగలుగుతాం. కానీ పర్టికులర్గా తిరుమల పిల్లలు ఆ డ్రెస్ సెన్స్ కానీ మన దగ్గర ఎలా ఉన్నారో అక్కడ కూడా అలాగే ఉండటం జరుగుతుంది. అంతే తప్ప ఏ విధంగా కూడా ఇక్కడికిక్కడ పొట్టు పొట్టుగా వేసుకోవటం, ఇక్కడికిక్కడ వేసుకోవటం అమ్మాయిలు మన అమ్మాయిలు చేసే పరిస్థితి ఉండదు, మన అబ్బాయిలు కూడా. అందువల్ల ఆ డిసిప్లైన్ అది కంటిన్యూ. చాలా మంది పిల్లలు ఇందాక సారు 81 లక్షల శాలరీ అని చెప్పారు అవుతుంది తప్ప, లేదా ఇంజనీరింగ్లోకి బట్టి పట్టాలి, బట్టి పట్టిన తర్వాత ఇంజనీరింగ్లో బట్టి పడితే ఏ ఉద్యోగాలు రావు. ఇక్కడ బట్టి పట్టి ఉద్యోగాలు రావు, రోడ్లంతా ఖాళీగా తిరిగే పరిస్థితి వస్తుంది అనమాట. అందువల్ల జాగ్రత్తగా అన్ని విషయాలను అర్థం చేసుకుని వీటన్నిటికీ కూడా ఏంటంటే ఖచ్చితంగా ఆ నియంత్రణ ఉండాలి, ఆ శ్రద్ధ ఉండాల్సిన అవసరం ఉంది. అంటే ఈ రోజున చాలామంది కొంతమంది రాలేదంటే రాని వాళ్ళు కూడా ఉన్నారు. కూర్చున్న వాళ్ళందరికీ కూడా మా పిల్లలు అంటే పిల్లలు తప్ప ఇంక వేరేమని చెప్పండి. మనకి ఎన్ని ఉన్నా, ఎన్ని ఆస్తి సారందా చెప్పిన, ఎన్ని కోట్లు ఆస్తున్నా, ఎన్ని ఉన్నా మనకి ఆ పిల్లలు సక్సెస్ అవ్వకపోతే, మొన్న ఒక ఆయన మా పేరెంట్ ఒక ఆయన వచ్చి అంటున్నారు, ఈ రోజు ఏమన్నా తేడా వస్తే పిల్లలు సక్సెస్ అవ్వకపోతేనే మేము ఫెయిల్ అవుతాం అని చెబుతున్నారు అనమాట. పాలకొల్లు నుంచి ఒక ఆయన వచ్చారన్నమాట. ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పదలుచుకున్నాను, మొన్న తిరుమలరావు సార్ మాకు రాజమండ్రిలో మీటింగ్ పెట్టారు, ఇన్ఛార్జెస్ అందరికీ కూడా. ఇన్ఛార్జెస్ అందరికీ మీటింగ్ పెట్టి మమ్మల్ని రాజమండ్రి రమ్మన్నారు. రమ్మని చాలా పాయింట్స్ సజెషన్స్ చాలా ఇచ్చారు, కొన్ని స్ట్రాంగ్గా కూడా మాట్లాడారు. అంటే ఇంకా గట్టిగా చేయాలి, ఇంకా పిల్లలకి ర్యాంక్స్ రప్పించాలి, ఇంకా పేరెంట్స్ మనల్ని నమ్ముకుని వస్తున్నారు, ఇంకా మనం చేయాల్సిన అవసరం ఉంది అని గట్టిగా చెప్పి.